Hi there, welcome to Neus_vlogs. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం మేము ఎలా జరుపుకుంటాము అనేసి ఈ వీడియోలో నేను మీకు చూపెడతాను. ప్రతి ఇయర్ మా మమ్మీ వరలక్ష్మి వ్రతం చాలా గ్రాండ్గా చేస్తుందండి. యాక్చువల్లీ రేపు వరలక్ష్మి వ్రతం, కానీ ముందు రోజు దేవత అలంకరణ చేస్తుంది మా మమ్మీ. ప్రతి సంవత్సరం మా మమ్మీనే దేవతని అలంకరిస్తారు. బట్ ఈ ఇయర్ మాత్రం కొంచెం హెల్ప్ చేద్దాము మా మమ్మీకి అనిపించింది నాకు. ఈసారి మా మమ్మీ వాయిలెట్ కలర్ శారీ అయితే బాగుంటుంది అని అనుకొని దేవతకు కట్టింది. And violet saree with green border, peacockish green అనమాట ఇది. ఏం చేస్తున్నావు మమ్మీ ఇప్పుడు?
ఇది మన అమ్మవారి రూపము. ఇలా మనం కలశం మీద పెట్టేసి కొబ్బరికాయ ఇట్లా పెట్టి కలశం మీద పెట్టి మనకు ఈ కర్ర ఎందుకంటే మనకు పూలదండ వేసినా కూడా ఏది వేసినా ఆగడ సపోర్ట్ కోసం అట్లా ఉంటుందని మనం ఇట్లా చేస్తున్నాం.
ఆహా, సపోర్ట్ లాగా ఇది ఉంటుంది అనమాట. Shadow, Shadow say hi. Shadow, ఏమైంది? What happen? ఏమైంది? కొంచెం ఇప్పుడు దేవత మన కొంగులాగానే వేస్తేనే బాగుంటుందేమో.
అదే చూస్తున్నా, ఇలా వేసి
ఆ పళ్ళు వెనక నుంచి ముందు తీస్తున్నావా మమ్మీ?
అట్లా తీస్తున్నా.
ఎందుకు అట్లా వెనకకి వదిలేయచ్చు కదా.
అట్లా బాగుండదు. ఇట్లా అయితే అమ్మవారికి ఇలా అందంగా కనిపిస్తుంది మనకు.
ఇప్పుడు ఈ పళ్ళునంతా ఏం చేస్తావు?
ఇది ఇలా పెట్టేస్తాను.
బట్ ఇట్లా ఏదో కొంగేసినట్టు లేదుగా, ఏదో కప్పినట్టుంది కదా, పర్లేదా?
అలాగే బాగుంటుంది.
అలా కడితేనే అందంగా కనిపిస్తుంది అమ్మవారు.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు ఇలా ఉంటేనే అమ్మవారు ఒక పద్ధతిలో మంచిగా అందంగా.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు మమ్మీ వరలక్ష్మి వ్రతం నువ్వు?
ఇప్పుడు దాదాపు 17 ఇయర్స్ అవుతుంది. 17 ఇయర్స్ నుంచి చేస్తున్నా. కానీ ఫస్ట్ నేను మామూలుగా దేవుని గదిలో చిన్నగా పెట్టుకున్నా, కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం పెట్టుకొని అమ్మవారి బ్లౌజ్ పీసు, పోకా, ఖర్జూర ఇలా పెట్టుకొని గౌరమ్మం చేసుకొని పెట్టుకొని నైవేద్యం చేసుకునేదాన్ని. ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం నాకు అమ్మ రాను రాను ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. నాకు చాలా మంచిగా అనిపించింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఎదుగుదల అయింది నాకు. అప్పటి నుంచి నేను
నీకు ఎవ్రీ ఇయర్ మంచి జరుగుతుంది కాబట్టి నీకు.
మంచి జరుగుతుంది, చాలా మంచి అనిపిస్తుంది. నేను అప్పటి నుండి ఇక చేసుకుంటూనే ఉన్నాను.
ఏ టైంకి పూజ స్టార్ట్ అవుతుంది ఎవ్రీ ఇయర్?
ప్రతి ఇయర్ 5 o'clock వస్తాడు అయ్యగారు. సంవత్సరం నేను పడుకోవడం అనేది ఉండదు.
మా మమ్మీ ఎవ్రీ ఇయర్ అండి 2 వరకు పనులు అవుతూనే ఉంటాయి.
1 అవర్ ఎందుకంటే 2
ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ప్రసాదాలు చేయాలి, ఇల్లు క్లీన్ చేయాలి,
స్నానాలు క్లీన్ చేయడం అన్నిటికీ ఇంకా అయిపోయిన తర్వాత ప్రసాదాలు, మామిడాకులు కట్టడం, మా బంతి పూలు అల్లడం, దేవునికి అన్నీ 5 రకాల ప్రసాదాలు,
అది కట్టాలి కదా మమ్మీ, బంతి పూలు మామిడాకులు కట్టాలి. 5 రకాల ప్రసాదాలు చేస్తామండి. 5 రకాల ప్రసాదాలు చేస్తుంది. ఒకటి వచ్చేసి రవ్వ కేసరి, ఇంకోటి బెల్లన్నం, ఇంకోటి సేమ్యా,
సేమియా, పులిహోర, భక్షాలు, పూర్ణాలు,
పులిహోర. ఈ భక్షాలు పూర్ణాలు మాత్రం మేము బయట నుంచి తెప్పిస్తాము, ఆర్డర్ పెడతాము వాటిని. ఇంకా వడపప్పు అవి ఏమైనా ఉందా?
వడపప్పు, శనగలు, వడపప్పు, ఫ్రూట్స్, 5 రకాల ఫ్రూట్స్ అమ్మవారికి.
శనగలు ఏమన్నా? ఫ్రూట్స్.
రేపు అలంకరణను ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ పెట్టిన తర్వాత ఇంకొక పీట వేస్తే ఆ పీట పైన అమ్మవారిని పెట్టేస్తే ఇంకా కొంచెం హైట్ అవుతుంది, చూడ్డానికి కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట.
ఇంకో పీట వేస్తావా? ఎందుకట్లా రెండెందుకు? సరే సరే.
చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను.
ఇట్లనే చేసుకోవాలని ఏం రూల్ లేదండి. ఎవరి ఏమంటారు మమ్మీ, ఎవరి ఓపిక బట్టి,
వారు ఎవరి స్తోమతను బట్టి
ఎవరి స్తోమతను బట్టి
వాళ్ళు ఇలానే చేయాలని ఏం లేదు.
ఏమీ లేదు.
నాకు అమ్మవారు రాను రాను అనుగ్రహం ఇచ్చింది. కొంచెం కొంచెం ముందుకెళ్ళాను.
వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాను.
ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళు కూడా
అష్టైశ్వర్యాలతోటి మంచిగా అమ్మవారు మీకు అనుగ్రహించాలి కోరుకుంటాను.
వాళ్ళని కూడా అనుగ్రహించాలని కోరుకుందాం.
ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. మనస్ఫూర్తిగా మొక్కండి. ఒక్క నైవేద్యం పెట్టినా పర్వాలేదు, మనస్ఫూర్తిగా పెట్టండి మీరు అమ్మవారికి. అది అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. నైవేద్యాలు పెట్టినాను కాదు, అమ్మవారికి ఎంత నిష్టతో ఎంత మంచిగా మనం మనస్ఫూర్తిగా చేయండి. ఒక్క నైవేద్యం పెట్టినా చాలు, అమ్మవారు చాలా చాలా సంతోషిస్తుంది.
వడ్డానం వద్దా? వెయ్యి మమ్మీ. ఇప్పుడు ఫస్ట్ వేసిన చైన్ ఇంకా షార్ట్ చెయ్యు.
ఇది ఇలా ఇక్కడ వరకే
అట్లా వద్దు మా.
మంచిలేదు,
చైన్ లాగానే ఓకే ఓకే
ఇట్లా బాగుంది నాన్న.
ఓకే బాగానే ఉంది. చేతి వెనక నుంచే వేద్దాం, చేతి వెనక నుంచే వేయు. బ్యాంగిల్స్ వేయాలి కదా.
కొంచెం పైకన్నా
ఇంకొంచెం పైకంటే బెటర్. బాగుంది. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇది జడ, జడ ఇలా సగురం
ఈ కింద ఏంటి జడగంటలా?
జడగంటలు, అవి జడగంటలు, జడగంటలు, ఇది జాలి, జాలిలాగా కానీ ఇట్లా పూసలతోటి వస్తున్నా.
జడగంటలు, ఇది జాలి. వావ్ బాగుంది మమ్మీ అమ్మవారి జడ.
కొంచెం కిందికి రా
కానీ ఇప్పుడు రేపు అయ్యగారు కూడా పూలు పెడతారేమో కదా.
పెడతాడు కానీ ఎక్కడ అమ్మకు జడుంటే అందం.
అందం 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 బాగుంది.
పోయినసారి వేరే తిరిగేసిన, ఈసారి అయితే దుర్గామాతకు అమ్మవారికి జడది వేసేసిన అనమాట.
పోయినసారి
ఇక్కడ ఈసారి ఇలా అయిపోయింది.
పర్లేదు, ఇది ఉందిగా, బాగుంది.
ఒక్కొక్కసారి అమ్మవారికి ఒక్కొక్క తీరుగా కమ్మలు,
చెంపస్వరాలు.
మాటిల్లాగా చెంపచరాలు అంటారు. ఇవి
జడ జడ వెనక అటు ఇటు ఈక్వల్ లేదు కాదమ్మా.
ఉన్నది.
అటు కూడా కొంచెం పైకి పెట్టాలి. అయ్యయ్యో
ఒక్క నిమిషం,
బాగుంది. అటు అటు కొంచెం పైకి పెడదామా?
పైకే ఉంది.
బాగుంది.
బ్యాంగిల్స్.
Next bangles.
Bangles కానీ కలశానికి గోల్డ్ చేద్దాం అనుకుంటానా. ఇప్పుడు అమ్మవారికి రియల్గా మనం బ్యాంగిల్స్ ఇలా వేద్దాము.
బ్యాంగిల్స్ రెడ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు?
రెడ్ అంటే అమ్మవారికి చాలా ఇష్టము. రెడ్ అయినా ఎల్లో అయినా గ్రీన్ అయినా ఇష్టము. ఈ రెడ్ అంటే మనము ముత్తైదగా మనం బొట్టు పెట్టుకునే రెడ్ కలర్ కాబట్టి మనము ఇలా ముత్తైద అంటే రెడ్ అని ఇలా చేద్దామని అందాక అమ్మవారికి రియల్గా మట్టి గాజులు ఇలా వేసాను.
నువ్వు మాత్రం రెడ్ చూస్ చేసుకున్నావు. బ్యాంగిల్స్ వేసావు, మట్టి గాజు. ఓకే.
ఎలా ఉంది మా అమ్మవారిని చూడండి, చూసి చెప్పండి. ఇలా ఇగో మన ముక్కు పుడక అంటే ఇవి హోల్ లేదు, ఇక్కడ హోల్ లేకపోతే నేను ఇలా స్టిక్కర్స్ లాగా అతికిచ్చిన టిక్లీలు కానీ ఇలా అతికి డిజైన్ లాగా ఉంటుందని.
టిక్లీలా అవి కొంచెం డిజైన్ లాగా ఉంటుంది అని చెప్పేసి
ఇంకా హోల్ లేదు, ఇంకా ఇలా మనం ముక్కు పుడకలాగా ఉంటుందని ఇలా చేసిన.
ముక్కు పుడకలాగా ఉంటుంది అని చెప్పేసి.
ఇక్కడ కూడా స్టిక్కరే పెడతా, కానీ పొద్దున మార్నింగ్ పెడతా, ఎందుకంటే అయ్యగారు వచ్చిన తర్వాత అమ్మవారికి అప్పుడు మంచిగా బొట్టు పెడతా నా బంగారు తల్లికి.
ఓవరాల్గా
అమ్మవారిని ఇలా
మా అమ్మవారిని ఇలా అలంకరించాము.
తయారు చేసాము.
దేవత అలంకరణ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రేపు మేము వేసుకునే అవుట్ఫిట్ ఏంటో చూసేద్దాం. ఇది మా మమ్మీ వేసుకునే అవుట్ఫిట్. అండ్ ఇవి వచ్చేసి bangles, matching bangles, violet and pink. ఇది వచ్చేసి పింక్ బ్లౌజ్ అండ్ శారీ వచ్చేసి green with pink border, pink border. And next నా అవుట్ఫిట్ ఇవి రేపు నా మ్యాచ్ బ్యాంగిల్స్ అండ్ ఇది నా బ్లౌజ్ అండ్ ఇది నా శారీ. అండ్ రేపు మేము రెడీ అయినాక ఎలా ఉన్నామో చూపెడతాను.
దేవత అలంకరణ అయింది కానీ రేపటికి పూజకు కావాల్సిన సామాన్ తేవాలి అనేసి నేను మమ్మీ మార్కెట్కి వచ్చాము. అమ్మవారికి తామర పూలు అంటే చాలా ఇష్టం అంట. సో ఒక్క లోటస్ ఫ్లవర్ మాకు 50 రూపీస్ చెప్పారు. సో మమ్మీ ఇంకా 2 జాల్లే అనేసి 2 తీసుకున్నాము. కొన్ని బంతిపూలు, మామిడాకులు తోరణంగా కట్టడానికి అవి కూడా తీసుకున్నాము. అమ్మవారి నైవేద్యం కోసం కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. మార్కెట్ నుంచి ఇంటికి వచ్చాక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం మా మమ్మీ ఇలా ఒక పరదా తీసుకుంది. అండ్ పైన కిటికీకున్న రాడ్స్కి ఇటువైపు ఒక ముడి అండ్ ఇటువైపు ఒక ముడి వేశాను. మొత్తం కట్టిన తర్వాత ఏదో ప్లెయిన్గా ఉంది అనిపించింది నాకైతే. సో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇంట్లో 2 దండలు ఉండే, సో ఇవి పెట్టాక కొంచెం బాగుంది అనిపించింది నాకు.
సో ఈ విధంగా రేపటి వ్రతానికి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయినాయి. యాక్చువల్లీ వ్రతం అంతా ఒకే వీడియో చేద్దాం అనుకున్నాం, కానీ వీడియో లెంత్ చాలా అవుతుంది. సో Part 2 చేద్దాం అనేసి అనుకున్నాను. So please wait for part 2. Part 2లో అయ్యగారు ఏ టైంకి వచ్చారు, అయ్యగారు వచ్చి మాతో వ్రతం ఎలా చేయించారు, వచ్చిన రిలేటివ్స్కి మేము వాయనం ఎలా ఇచ్చాము పార్ట్ 2లో చూడండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. Thank you.